నిగూఢ తత్వార్థబోధిని పద్యము ఎనభై నాలుగు. జీవమేడనుండు భావమెక్కడనుండు కాపురంబు ఏడగదిసియుండు తనరుచున్న రెంటి స్థలమేల తెలియరు విశ్వదాభిరామ వినురవేమ. భావము: శరీరములో జీవుడున్నాడని, వాడు మరణములో శరీరము వదిలిపోవుచున్నాడని అందరికీ తెలిసిన విషయమే. కాళ్ళు మొదలుకొని తల వరకు ఉన్న శరీరములో జీవుడు ఎక్కడున్నాడు అను విషయము చాలామందికి తెలియకుండా పోయినది. Bhagavadgeetha శాస్త్రము ప్రకారము చూచిన జీవుడు శరీరములో తలయందున్నాడని తెలియుచున్నది. అంతేకాక తలలో గుణములున్నవని, వాటియందు జీవుడున్నాడని కూడా చెప్పబడి ఉన్నది. ఇంకా వివరించుకొని చూచిన ఎడల మన శరీరములోని నొసలు భాగమున శిరస్సులో నాలుగు చక్రములు వరుసగా పైనుండి క్రిందికి గలవు. పైనుండి బ్రహ్మ, కాల, కర్మ, గుణ చక్రములు గలవు. వాటిలో అన్నిటికంటే క్రిందగల గుణచక్రములో గుణములున్నవి. వాటి వలననే మానవునికి అనేక భావములు కలుగుచున్నవి. గుణచక్రము మూడు గదులుగా విభజించబడి ఉన్నది. ఆ మూడు గదులలో జీవుడు ఏదో ఒక గదియందు నివసిస్తున్నాడు. ఒక్కొక్క సమయములో ఒక్కొక్క గదియందుంటూ అందులోని భావములు పొందుచున్నాడు. వాస్తవముగా గుణభావములు జీవుడు ఒకే స్థలములో ఉన్నారని తెలియుచున్నది. ఈ వివరము అందరికీ తెలియదు. కావున వేమనయోగి జీవభావమెక్కడనుండు అని, రెండూ కలిసి కాపురము చేయు స్థలము ఏది అని, వాటి రెంటి స్థలమేల తెలియరు అని అడిగాడు. అందువలన ఇప్పటికైనా మనము శరీరములో ఎక్కడున్నామో, మన గుణములెక్కడున్నాయో తెలుసుకొనుటకు ప్రయత్నిద్దాము.
విశ్వద అంటే విశ్వమంతా ధరించిన పరమాత్మ అని, అభిరామ అంటే గొప్పదైన ఆత్మ అని, వినురవేమ అంటే జీవాత్మ వినుము అని పద్య మకుటములోని అర్థము.